హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Mushroom masala curry ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చికెన్ మటన్ కర్రీ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను 400 గ్రామ్స్ మష్రూమ్స్ తోటి కర్రీ చేస్తున్నానండి. మష్రూమ్స్ కట్ చేసి నీళ్ళల్లో వేసుకునేటప్పుడు నీళ్ళల్లో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు మనం కట్ చేసిన ముక్కలు నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. ఈ మష్రూమ్స్ పైన ఉండే నల్లని పొర ఉంటుందండి, అది తీసి వేసుకోవాలి. మీరు చేత్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే నైఫ్తోనైనా తీసుకోవచ్చండి. చిన్నవైతే 2 ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి, పెద్దవైతే 4 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ పుట్టగొడుగులు తినటం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుందండి. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. అలాగే హార్ట్కు సంబంధిత సమస్యలు కూడా దరిచేరవు. అంతేకాదండి, వీటిని తినటం వల్ల విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా లభిస్తాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మష్రూమ్స్ని తినకపోతే ఎలా? వారంలో ఒక్కసారైనా కానీ మన డైట్లో చేర్చుకోవటం చాలా చాలా మంచిదండి. ఇలా పీసెస్ కట్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్స్ని 1-2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా వేయించి కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువసేపు వేయించకూడదండి, 1-2 నిమిషాల్లోనే ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచి మసాలా చెక్క, 2 యాలకులు, 2-3 యాలకులు వేసుకోవచ్చు. తర్వాత 3 లవంగాలు, తర్వాత ఒక చిన్న స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. రాతి పువ్వు అంటారండి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు వేసుకోవాలండి. వీలైనంత సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకోండి, అప్పుడు గ్రేవీ బాగుంటుంది. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఈలోపు టమాటాలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు ఒక 10-15 జీడిపప్పు పలుకులు వేసుకోండి. గ్రేవీ బాగుంటుంది, కూర టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు కాస్త వేగినాయి కదా. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. బాగా పండిన టమాటాలతో చేస్తే గ్రేవీ కూడా బాగుంటుందండి. ఈ టమాటా పేస్ట్ కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కాస్త తగ్గించే వేసుకోండి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకుని వీటన్నిటిని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలండి. ఈ వాటర్ వచ్చినాయి కదా, వాటర్తో సహా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఇప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోనే ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసి కర్రీలో పోసుకోవాలి. మనం చేస్తుంది గ్రేవీ కర్రీ కదా, అందుకనే తక్కువ నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకుని ఒకసారి కలిపేసేసి మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలండి. చూడండి, నేను ఒక 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. మీడియంలో పెట్టి ఉడికించానండి. ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకోవాలండి. ఇంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ mushroom curry మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ mushroom masala curry మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank.